జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని బేతికల్లి గ్రామంలో జిల్లా వైద్యాధికారి వెంకటరమణ పర్యటన. గ్రామంలో జాండీస్ రావడం పట్ల మిషన్ భగీరథ అధికారుల పరీక్షలు. జమ్మికుంట పట్టణంలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఘనంగా సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. పర్యావరణంపై విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలి. సిఐ రామకృష్ణ గౌడ్. ఒప్పందం ప్రకారం రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కావేరీ సీడ్ కంపెనీ ఎదుట రైతుల నిరసన. వీణవంక మండలంలో కోర్కల్ గ్రామంలో గల పెద్దమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి దేవాలయంలో చోరీ. లక్ష రూపాయల విలువ గల ఆభరణాలు చోరీ అయినట్లు సమాచారం.